అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్ల లంచాలు అదానీ గారి దగ్గర తీసుకున్నారు అని అనేసి అమెరికా కోర్టులో కేసు ఫైల్ అయింది. వాళ్ళు అందులో క్లియర్గా మెన్షన్ చేశారు వీళ్ళు ఎప్పుడు కలిశారు, అలాగే వీళ్ళు మెసేజ్లు ఏమి చేసుకున్నారు, అలాగే వీళ్ళని వీళ్ళు కోడ్ భాషలో కూడా సూపర్ అగ్రిగేటర్ అని సూపర్ ఎన్ అని మాట్లాడుకుంటారంట. ఆ డీటెయిల్స్, అలాగే ఎవరెవరికి ఎంత ఇచ్చారు అనే ఎక్సెల్ షీట్లు మొత్తం డీటెయిల్స్ తోటి సహా అమెరికా న్యూయార్క్ కోర్టులో కేసు ఫైల్ అయింది. అయితే అసలు ఈ కేసు పూర్తి వివరాలు ఏంటి, ఇవి డీటెయిల్స్ మొత్తం యుఎస్ వాళ్ళకి ఎందుకు తెలిసినాయి, వాళ్ళు ఎందుకు కేసు వేశారు, అలాగే దీని మీద సాక్షి వైసీపీ కొన్ని ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు, అందులో నిజానిజాలు ఏంటి అని అనే పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం ఆధారాలతోటి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాలి అంటే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్న పార్టీల గురించి తెలియాలి. ఇది సోలార్ పవర్కి సంబంధించిన కేసు. ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్న పార్టీలు సెకి, అదానీ పవర్, అజూరే పవర్, అలాగే నాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అన్నమాట. మీకు ఇందులో సెకి అంటే ఇది కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ, Solar Energy Corporation of India అనమాట. ఈ సెకి ఏం చేస్తుంది అంటే ఎవరైనా సోలార్ పవర్ కావాలి అని అనేసి అంటే వీళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవచ్చు. అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తమిళనాడు, కర్ణాటక ఎవరైనా కావచ్చు, వీరి దగ్గర నుంచి కొనుక్కోవచ్చు. కాకపోతే ఈ సెకి ఈ సోలార్ పవర్ని ఉత్పత్తి చేయదు, కేవలం అమ్మిద్ది అనమాట. మరి ఉత్పత్తి చేయకుండా వీరికి ఎక్కడి నుంచి వస్తుంది ఆ సోలార్ పవరు? ఎక్కడి నుంచి అయితే అంటే ఎవరైనా ఉత్పత్తి చేస్తుంటే ప్రైవేట్ కంపెనీలు, అది ఏదైనా కానీ, అదానీ కావచ్చు, టాటా పవర్ కావచ్చు, లేకపోతే మిగతా ఎవరైనా కానీ ఉత్పత్తి చేస్తుంటే వారి దగ్గర నుంచి సెకీ కొని ఈ సెకీ వీళ్ళకి అమ్మిద్ది అనమాట. అది ఆంధ్ర కానీ తమిళనాడు కానీ ఇంకెవరికైనా కానీ. ఇది ఆ సెకీ చేసేది. అయితే రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై ఆ టైంలో ఈ సెకీ టెండర్స్కి పిలిచిందనమాట. ఏంటంటే మాకు పన్నెండు గిగావాట్ల విద్యుత్తు కావాలి సోలార్ది, దీన్ని ప్రొడ్యూస్ చేయగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఈ టెండర్స్లో దీంట్లో పాల్గొనండి అని అనేసి. అయితే సెకి ఎప్పుడు ఇచ్చే టెండర్స్కి ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన టెండర్స్కి ఒక చిన్న డిఫరెన్స్ ఉంది. ఏంటంటే కేంద్ర ప్రభుత్వము మన దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ దీన్ని ఇంప్రూవ్ చేయడం కోసం కొన్ని ఇన్సెంటివ్స్ ఇస్తా కొన్ని ప్రోగ్రామ్స్ తీసుకొచ్చిందనమాట, పథకాలని వీటిని. దాంట్లో భాగంగానే మనకి సోలార్ ఈ పవర్ ఉత్పత్తి చేయడానికి సోలార్ ప్యానల్స్ కానీ సెల్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చాలా వరకు బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. అందుకే సెకి ఇందులో ఏమని కండిషన్ మెన్షన్ చేసిందంటే ఈ పన్నెండు గిగావాట్ల విద్యుత్తులో మూడు గిగావాట్లకు సంబంధించిన సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ ఇవన్నీ ఇండియాలోనే పెట్టాలి అనే కండిషన్ పెట్టింది. మొత్తంగా ఈ బిడ్లో అదానీ అజూరే పవర్ విన్ అయ్యారనమాట. అదానీ వచ్చేసరికి ఎనిమిది గిగావాట్ల విద్యుత్ ఇచ్చేటట్లు, దానికి సంబంధించి రెండు గిగావాట్ల ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లు ఇండియాలోనే పెట్టేటట్టు అని అనేసి, అలాగే అజూరే పవర్ వచ్చేసరికి నాలుగు గిగావాట్ల విద్యుత్ ఇది ఇచ్చేటట్టు, అందులో ఒక గిగావాట్కి సంబంధించి ఈ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లు ఇవన్నీ ఇండియాలోనే పెట్టేటట్టు అని అనేసి అగ్రిమెంట్కి ఇది చేసుకొని ఆ బిడ్లో విన్ అయ్యారు. మీకు ఇది వరల్డ్స్ బిగ్గెస్ట్ టెండర్ అండి. మీకు ఇండియా కాదు, వరల్డ్స్ బిగ్గెస్ట్ టెండర్. అప్పట్లో అదాని ఈ టెండర్ విన్ అయినందుకు చాలా ఎక్కువ ప్రమోషన్స్ కూడా చేసుకున్నారు అనమాట.
ఇంతవరకు బాగానే ఉంది కదా. అయితే ఇక్కడ ఇంకో కండిషన్ కూడా ఉంది. ఏంటంటే ఈ బిడ్లో విన్ అయినంత మాత్రాన సెకి వెంటనే ఈ అదానీ పవర్ తోటి కానీ అజూరే పవర్ తోటి కానీ అగ్రిమెంట్ చేసుకోవటం, వీళ్ళకి ఇది ఇచ్చేయటం చేయదు. సెకీ దగ్గర ఎవరైతే కొనుక్కోవాలి అని అనేసి వస్తారో అవి వచ్చిన తర్వాతే వీళ్ళతోటి అగ్రిమెంట్లు చేసుకుంటారనమాట. అంతేగాని ఇటు నుంచి కొనటానికి ఎవరూ రాకుండా వీళ్ళతోటి అగ్రిమెంట్లు చేసుకోవటం అయితే ఏమీ జరగదు. సో ఇక్కడే అసలు ప్రాబ్లం అయింది. ఆ రెండు వేల పంతొమ్మిది ఆ టెండర్స్ ఇవన్నీ అయిపోయిన దగ్గర నుంచి కూడా ఈ సెకీ వాళ్ళు ఎవరైతే మా దగ్గర కొనాలి అనుకుంటున్నారో రండి అని అనేసి ఇవన్నీ లేఖలు రాయటము చాలా ప్రయత్నాలు చేశారనమాట. కానీ రెండు వేల ఇరవై డిసెంబర్ దాకా కూడా ఏ ఒక్కళ్ళు సెకీ దగ్గర కొనటానికి రాలేదు. అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేకపోతే మిగతా రాష్ట్రాలు కావచ్చు, ఏ రాష్ట్రము రాలేదు. మీకు దానికి సంబంధించే ఈ అజూరే పవర్ క్లియర్గా మెన్షన్ చేసింది చూడండి. రెండు వేల ఇరవై డిసెంబర్లో ఈ అజూరే పవర్ వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఈ సెకీ వేసిన బిడ్లో మేము విన్ అయితే అయ్యాము, కాకపోతే సెకీ దగ్గర నుంచి కొనటానికి ఎవరూ ముందుకు రావట్లేదు, దాంతో మావి కూడా హోల్డ్లో ఉన్నవి, ఎవరైనా కొనేవాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే ఈ సెకీ మాకు ఇది హ్యాండ్ ఓవర్ చేయగలుగుద్ది, అందుకని మావి హోల్డ్లో ఉన్నాయి అని అనేసి రెండు వేల ఇరవై డిసెంబర్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంచారు. అలాగే మీకు ఇక్కడ ఇంకోటి చూశారు అంటే ఏదైతే వీళ్ళు అగ్రిమెంట్ ప్రకారము మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లు ఇది పెట్టాలి అని అనేది ఉంది కదా, అది ఎక్కడ పెడతాము అని వీళ్ళు చెప్పారు, గుజరాత్లో పెడతాము అని అనేసి, అలాగే ఈ సోలార్ ఇవి వచ్చేసరికి రాజస్థాన్లో పెడతాము అని అనేది. మీకు అదే రెండు వేల ఇరవై డిసెంబర్ ఆ టైంలో ఇదే గుజరాత్ అండ్ రాజస్థాను ఇదే సెకి నుంచి పవర్ కొంది రెండు రూపాయలకి రూపాయి తొంభై తొమ్మిది పైసలకి, కానీ ఈ అజూరే అదానీ పవర్ని కాదు అనమాట. చూడండి, వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లు అదే గుజరాత్ రాజస్థాను వీటిలో పెడుతున్నా కూడా ఆ రాష్ట్రాలు కూడా కొనలేదన్నమాట రెండు వేల ఇరవై డిసెంబరు ఆ టైంలో. అప్పుడే అజూరే పవర్ కూడా స్టేట్మెంట్ ఇచ్చింది, అసలు ఏ రాష్ట్రాలు ముందుకు రావట్లేదు సెకి దగ్గర కొనటానికి మా పవర్ని, అందుకనే మా ఈ హోల్డ్లో ఉండయి అని అనేసి. అయితే రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదహారో తేదీన ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము మేము తొమ్మిది గిగావాట్ల ఈ విద్యుత్ ఇది కొంటాము అని అనేసి సెకీకి అప్రూవల్ ఇదంతా ఇచ్చిందనమాట. అదాని అజూరే పవర్ దగ్గర నుంచి కొంటాము అని. మీకు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది ఓకే చెప్పిందో వెంటనే ఈ సెకీ ఉండేసి ఈ అదాని అజూరే పవర్ వాళ్ళకి ఇది కాంట్రాక్టు బిడ్డింగ్ దీనికి సంబంధించిన అగ్రిమెంట్లు ఇవి చేసుకుంది. ఓకే, మాకు బయ్యర్ వీళ్ళు వచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, కాబట్టి మీరు మీ ఇది ఇది ఉత్పత్తి చేసుకోవచ్చు అని అనేసి రెండు వేల పంతొమ్మిది ఎండింగ్లో విన్ అయినా కానీ రెండు వేల ఇరవై ఒకటిలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓకే చేశారో అప్పుడే వాళ్ళకి అదాని అజూరే పవర్కి ఇది ఓకే చేశారనమాట సెకీ నుంచి.
ఇక్కడే యుఎస్ కేసుకు సంబంధించింది వచ్చింది. ఇందులో యుఎస్ డాక్యుమెంట్లో, కోర్టు డాక్యుమెంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పన్నెండవ తేదీన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ని అదానీ గారు డైరెక్ట్గా కలిశారు అని అనేసి. మీకు ఇందులో వీళ్ళు ఒకసారి ఏమో ఆంధ్రప్రదేశ్ హయ్యర్ అఫీషియల్ అని అనేసి మెన్షన్ చేశారు. ఒక రెండు మూడు చోట్ల క్లియర్గా మెన్షన్ చేశారు సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఒకటిలో అని అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిన అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మా పవర్ని ఎవరూ కొనట్లేదు, దీనితోటి ఈ సెకీ కూడా మా కాంట్రాక్ట్ అన్నింటినీ హోల్డ్లో పెట్టింది, మీరు కానీ మీ రాష్ట్రం తరపున మా పవర్ని కొంటే మీకు పదిహేడు వందల యాభై కోట్ల లంచము ఇస్తాను అని అనేసి ఆఫర్ చేశాడు అని ఈ యుఎస్ డాక్యుమెంట్లో మెన్షన్ చేశారు. ఆ పదిహేడు వందల యాభై కోట్ల లంచము ఇస్తాను అని చెప్పిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సెప్టెంబర్ పదహారున ఆ తర్వాత నాలుగు రోజులకే ఓకే చేసింది ఇది అని అనేసి యుఎస్ డాక్యుమెంట్లో మెన్షన్ చేశారు. మీకు చూస్తే సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిన అదానీ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. సెప్టెంబర్ పదిహేనో తేదీ అంటే ఆ తర్వాత మూడు రోజులకే సెకీ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక లేఖ వచ్చింది. మా దగ్గర విద్యుత్ కొనుక్కోండి, మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఇస్తాము అది ఇది అని అనేసి లేఖ వస్తే ఇమీడియట్గా ఆ తర్వాత రోజే సెప్టెంబర్ పదహారో తేదీన మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ఆ మంత్రివర్గ సమావేశంలోనే దాన్ని ఆమోదించేసి మనం సెకీ నుంచి కొనేస్తున్నాము అని అనేసి ఇది ఇచ్చేశారనమాట. అది ఏంటి, మొత్తంగా లక్ష కోట్ల రూపాయలకు సంబంధించిన కాంట్రాక్టు ఇమీడియట్గా ఆ తర్వాత రోజే లే ఆమోదించేసి ఇది ఇచ్చేశారు. మీకు నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మీడియాకు వచ్చి చెబుతున్నారు ఏంటంటే సెప్టెంబర్ పదిహేనో తేదీ ఏదైతే ఆ సెకీ నుంచి లేఖ వచ్చిందో ఆ రోజు అర్ధరాత్రి ఒంటి గంటకి వచ్చి నన్ను ఒక ఫైల్ మీద సంతకం చేయమన్నారు దీనికి సంబంధించి. అయితే నాకు అనుమానం వచ్చి నేను సంతకం చేయలేదు, కానీ ఆ తర్వాత రోజు ఎలాగో వాళ్ళు మంత్రివర్గ సమావేశం పెట్టుకొని అందులో ఓకే చేసుకున్నారు అని అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇది ఇక్కడ జరిగింది. ఇక్కడ ఒక డౌట్ రావచ్చు ఏంటంటే ఇందులో ఈ యుఎస్ వాళ్ళకి ఏంటి సంబంధం, యుఎస్ కోర్టులకి ఏంటి సంబంధము అని అనేసి. మీకు చూస్తే వీళ్ళు ఏదైతే ఈ కాంట్రాక్ట్లు పొందారు కదా, ఈ కాంట్రాక్ట్లు పొందాము అని చూయించి అమెరికాలో కూడా ఫండ్స్ రేజ్ చేశారనమాట. అక్కడ ఇన్వెస్టర్ దగ్గర నుంచి, అక్కడ బ్యాంకుల దగ్గర నుంచి, అలాగే కొన్ని రోడ్ షోలు కూడా కండక్ట్ చేసేసి ఫండ్స్ రేజ్ చేశారు. ఎప్పుడైతే యుఎస్కి సంబంధించిన దగ్గర కూడా ఇన్వెస్టర్ల దగ్గర నుంచి మనీ తీసుకున్నారో, బ్యాంకుల నుంచి తీసుకున్నారో, ఆటోమేటిక్గా ఆ యుఎస్ వాళ్ళకు కూడా అథారిటీ వస్తుంది దీని మీద ఎంక్వైరీ చేయటం కోసం కానీ ఇదంతా. ఆ విధంగా వాళ్ళు ఎంక్వైరీ అనేది రెండు వేల ఇరవై రెండు ఆ టైంలోనే మొదలుపెట్టి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మార్చ్ ఆ టైంలో అదానీ గారి మేనలుడు సాగర్ అదానీని యుఎస్లో సెర్చ్ వారెంట్ తోటి కలిసి ఆయన మొబైల్ని, ఆయన ల్యాప్టాప్ని, ఆయన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ని స్వాధీనం చేసుకున్నారనమాట. ఆ విధంగానే వాళ్ళకి ఈ డాక్యుమెంట్స్ అన్నీ వచ్చినాయి. ఆయన మొబైల్లోనే ఈ ఎవరెవరికి ఇవ్వాలి అనే ఎక్సెల్ షీట్లు ఉన్నాయి, అలాగే వీళ్ళు చేసుకున్న మెసేజ్లు, ఈ కోడ్ లాంగ్వేజ్లు ఇవన్నీ ఆ మొబైల్లోనే ఉన్నాయి. ఆ మొబైల్ ద్వారా తీసుకున్నాము, ఆ రోజు అమెరికాలో సెర్చ్ వారెంట్ తోటి వెళ్ళి కలిసి ఇవన్నీ వచ్చినాయి అని అనేసి వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. సో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఆ టైంలోనే సెర్చ్ వారెంట్ తోటి అక్కడ డాక్యుమెంట్స్ అన్నీ వచ్చినాయి. సో ఈ రకంగా అమెరికా అనేది ఇన్వాల్వ్ అయింది ఇందులో. ఇక దీని మీద వైసీపీ కానీ సాక్షి వాళ్ళు కానీ చేస్తున్న ఫస్ట్ కామెంట్ ఏంటంటే, అసలు అదానీ పవరు దీంతో మేము ఎప్పుడు అగ్రిమెంట్ చేసుకున్నాము, వాటితోటి మాకు సంబంధం ఏంది, మేము అగ్రిమెంట్ చేసుకుంది సెకీతోటి అని అనేసి వాదన చేస్తారనమాట. మీకు ఇక్కడ చూస్తే ముందే డీటెయిల్స్గా చూసాం కదా, సెకీకి పవర్ ఇవ్వడానికి బిడ్ గెలిచింది అదానీ అండ్ అజూరే పవర్. రెండు వేల పంతొమ్మిది ఎండింగ్లో గెలిచినా కానీ రెండు వేల ఇరవై ఒకటి దాకా కూడా సెకీ వాళ్ళకి అప్రూవల్ ఇవ్వలేదు. ఎందుకు అంటే సెకీ దగ్గర నుంచి కొనటానికి ఎవరూ రాలేదు, ఏ స్టేట్ వాళ్ళు రాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో మేము కొంటాము అని అనేసి చెప్పిన తర్వాతనే వీళ్ళు అదానీకి ఓకే చేశారు. అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము కొనము అని అనేసి అనుకున్నారనుకో, అప్పుడు సెకీ అదానీకి వీళ్ళకి ఇవ్వదన్నమాట. సో సెకీ మీడియేటర్గా ఉండేసి అదానీ దగ్గర నుంచి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇది కొనుక్కున్నారు. అది ఎలా కొనుక్కున్నారు అంటే ఆ యుఎస్ డాక్యుమెంట్లో మెన్షన్ చేశారు కదా, సెప్టెంబర్ పన్నెండు అదానీ వచ్చి కలిసి పదిహేడు వందల యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇస్తాను అన్నారు. దాంతో ఆ తర్వాత నాలుగు రోజులకి సెప్టెంబర్ పదహా మూడు రోజులకి సెప్టెంబర్ పదిహేనవ తేదీన సెకీ నుంచి ఒక లెటర్ వచ్చింది, మా దగ్గర పవర్ కొనుక్కుంటారా అని అనేసి. ఆ తర్వాత ఇమీడియట్గా నెక్స్ట్ రోజే సెప్టెంబర్ పదహారో తేదీన ఈయన అప్రూవల్ ఇచ్చేశాడు. మొత్తం నాలుగు రోజుల గ్యాప్లోనే అంతా జరిగిపోయింది అని అనేసి. సో ఇక్కడ మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొనము అని అనేసి చెబితే అక్కడ అదానీ గారికి పవర్ ఉత్పత్తి చేయడానికి సెకీ కూడా అప్రూవల్ ఇవ్వలేదు. సో కాబట్టి ఇది డైరెక్ట్ లింక్. నెక్స్ట్ ఇంకొకటి వీళ్ళు చేసే కామెంట్ ఏంటంటే, ఇదే సెకీ నుంచి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో యూనిట్ నాలుగు రూపాయల యాభై పైసలు కొన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు నేడు చూస్తే రెండు రూపాయల యాభై పైసలకే, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే కొన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారి కంటే రెండు రూపాయలు తక్కువకే కొన్నాము, అయినా కానీ మాది అవినీతి ఎలా అయిద్ది అని అనేసి అంటారనమాట. ఇది సిల్లీ ఆర్గ్యుమెంట్ అనమాట. ఏంటంటే మనకి ఈ సోలార్ ఎనర్జీకి సంబంధించిన రేట్లు ఇయర్ ఆన్ ఇయర్ తగ్గిపోతూ ఉంటుంది. మీకు మొబైల్స్ అయినా కానీ లేకపోతే ఏవైనా కానీ మొబైల్స్ ఇదివరకు ఎంత కాస్ట్ ఉండేవి, ఇప్పుడు ఎలా తగ్గుతూ వచ్చినాయి. సేమ్ మీకు ఇది కూడా చూస్తే రెండు వేల పద్నాలుగులో మన దేశంలో అతి తక్కువ బిడ్ ఏది అని అనేసి అంటే సోలార్ పవర్కి సంబంధించి యూనిట్ ఆరు రూపాయలు. అంటే రెండు వేల పద్నాలుగులో ఒకటి ఆరు రూపాయలకి ఇస్తాము అని అనేసి ఒక విధ ఉత్పత్తి సంస్థ వచ్చింది. అదే అతి తక్కువ రేటు రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి. మీకు రెండు వేల పదహారులో చూస్తే నాటి కేంద్ర విద్యుత్ మంత్రి ఈయన పీయూష్ గోయల్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి, మనము రికార్డు సాధించాము, ఈ సంవత్సరము ఒక విద్యుత్ ఉత్పత్తిదారు నుంచి బిడ్డు వచ్చింది నాలుగు రూపాయల నలభై పైసలకే, ఇదే అతి తక్కువ బిడ్డు అని అనేసి.
చూడండి, రెండు వేల పద్నాలుగులో ఆరు రూపాయలు అంటే అతి తక్కువ బిడ్డు, రెండు వేల పదహారుకి వచ్చేసరికి మరి నాలుగు రూపాయల నలభై పైసలు అతి తక్కువ బిడ్డు అని అనేసి పీయూష్ గోయల్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే ఆ సంవత్సరము మనం చేసుకున్న అగ్రిమెంట్ ఎంత సెకీ ద్వారా నాలుగు రూపాయల యాభై పైసలకే. అలాగే మనం చేసుకున్న అదే రెండు వేల పదహారు అక్టోబరు ఆ టైంలో కర్ణాటక కూడా చేసుకుంది అదే నాలుగు రూపాయల యాభై పైసలకే సెకీ నుంచి. అలాగే ఆ రెండు వేల పదహారు ఆ టైంలో సెకీకి విద్యుత్ చేసేది ఎవరు? ఏదైతే ఇప్పుడు అలిగేషన్స్ ఉన్నాయి కదా, అదానీ పవర్ కానీ అజూరే పవర్ కానీ, వీళ్ళైతే కాదు. ఎందుకంటే ఈ అజూరే పవరు సెకీకి విద్యుత్ చేస్తాము అని అనేది స్టార్ట్ అయింది రెండు వేల పదహారు డిసెంబర్ తర్వాత నుంచే అనమాట అగ్రిమెంట్లు. మనం కొనుక్కుంది ఆ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చివరిసారిగా రెండు వేల పదహారు అక్టోబరే అనమాట. అలాగే అదానీ పవర్ వచ్చేసరికి సెకీకి విద్యుత్ ఇవ్వటం అనే కాంట్రాక్ట్లు రెండు వేల ఇరవై ఒకటి నుంచి మాత్రమే అనమాట మొదలైంది. కాబట్టి ఈ అలిగేషన్స్ ఉన్నాయి ఇవి రెండు ఏవి కూడా నాడు సెకీకి విద్యుత్ ఇవ్వటం కానీ ఏమీ లేదు. కాబట్టి వీళ్ళు చెబుతున్న ఈ ఆర్గ్యుమెంటే తప్పనమాట. అలాగే వీళ్ళది చూశారు అనుకోండి జగన్మోహన్ రెడ్డి గారిది, మీకు రెండు వేల పంతొమ్మిది ఎండింగ్లో వీళ్ళు బిడ్లు విన్ అయినా కానీ ఏ రాష్ట్రము కూడా ఈ పవర్ కొనటానికి ముందుకు రాలేదు. ఒక్క మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే వచ్చింది. ఆఖరికి వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లు పెడుతున్న గుజరాత్, రాజస్థాన్ కూడా రెండు వేల ఇరవై డిసెంబరు ఆ టైంలో రూపాయి తొంభై తొమ్మిది పైసలకి రెండు రూపాయలకే కొంది. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో కూడా రెండు రూపాయల పద్నాలుగు పైసలకి, పదమూడు పైసలకి, పదిహేడు పైసలకి కొన్నాయి చాలా ఉన్నాయి అన్నమాట. సో ఇవన్నీ ఇన్ని ఉన్నాయి. వాళ్ళ రాష్ట్రాల్లో ప్లాంట్లు పెడుతున్నా కానీ వారు కొనలేదు. ఏడాదిన్నర పాటు సెకీ ట్రై చేసినా కానీ ఎవరూ కొనలేదు. అయినా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అందరికంటే ఎక్కువగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఇస్తా ఎందుకు ఇమీడియట్గా అగ్రిమెంట్ చేసుకోవాల్సి వచ్చింది? ఇది ఒకటి. సో ఇక్కడ నేను వచ్చేసరికి మిగతా ఇవన్నీ రెండు రూపాయలకే అలాగే రెండు పదికే చేసుకున్నాయి, ఇది రెండు యాభైకి ఎందుకు చేసుకుంది అని అనేది అది ఒకటి. అది కాకపోయినా కానీ అసలు ఏ రాష్ట్రము కొనకపోయినా కానీ ఇది ఎలా జరిగింది? అది కాక లక్ష కోట్ల కాంట్రాక్టు ఏ మాత్రము డిస్కషన్స్ కానీ ఇదేమీ లేకుండా ఒకరోజు లేకొస్తే ఆ తర్వాత రోజు ఉదయమే మంత్రివర్గ సమావేశం పెట్టి అప్రూవల్ చేయటము. అలాగే ఇంకోటి వచ్చేసరికి ఇప్పుడు వచ్చిన విషయాలు ఏదైతే అదానీ గారు వీళ్ళందరూ కలిసేసి పదిహేడు వందల యాభై కోట్ల లంచాలు ఇచ్చారు అని అనేసి యుఎస్ కోర్టులో డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేసింది కదా. సో ఈ పదిహేడు వందల యాభై కోట్లు లంచాలు ఇచ్చి దీని ద్వారా ఇది పొందటం వల్ల అదానీ గారికి వీళ్ళకి అజూరియా పవర్కి వీళ్ళకి వచ్చేది దాదాపుగా ముప్పై వేల కోట్ల లాభాలు అని అనేసి వీళ్ళు మెన్షన్ చేశారు. సో ఆ ముప్పై వేల కోట్ల లాసులు ఎవరికి ఇప్పుడు అని అనేసి అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, అంటే మనకి ప్రజలకు మీద పడే భారము ముప్పై వేల కోట్లు అనమాట. అంటే పదిహేడు వందల యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని ఆంధ్రప్రదేశ్ జనాలకు ముప్పై వేల కోట్ల పైన లాసులు పెట్టాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం ఉండేసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల వల్లే మేము ఇప్పుడు కరెంటు రేట్లు పెంచాల్సి వస్తుంది అని మొన్న ఏదో కొంత పెంచారు కదా. సో ఇలాంటి వాటి వల్లే అన్నమాట ఇదంతా జరిగింది.
ఇక నెక్స్ట్ ఈ కేసులో ఏమి జరగచ్చు, ఈ అమెరికా కోర్టులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా వస్తాయా అంటే దాదాపుగా రాకపోవచ్చండి. ఎందుకంటే వాళ్ళ వర్షన్ ఏంటి, వీళ్ళు మా అమెరికా ఇన్వెస్టర్లని మోసం చేశారు, వీళ్ళు లంచాలు ఇచ్చి కాంట్రాక్ట్లు పొందాము అనే విషయం దాచిపెట్టి మా దగ్గర ఇన్వెస్టర్ల దగ్గర మోసం చేసి ఇదంతా ఫండ్స్ రేజ్ చేశారు అని అనేది వాళ్ళ కేసు. అందుకే వాళ్ళు కేసు కూడా పెట్టింది మొత్తం ఈ అదానీ పవర్, అజూరే పవర్ సీఈఓలు, డైరెక్టర్లు వీళ్ళ మీదే అనమాట. సాగర్ అదానీ కానీ అదానీ గారు కానీ వీళ్ళ మీదే. కాకపోతే ఆ కేసు డాక్యుమెంట్లో వచ్చేసరికి వీళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్ల లంచాలు ఇచ్చారు అని క్లియర్గా మెన్షన్ చేశారు. మీకు దీని మీద ఏంటంటే అదానీ గారు అప్పీల్కి వెళ్ళొచ్చు, అలాగే ఇది ప్రాసిక్యూషన్ జరిగి జగన్ అదానీ గారు నిర్దోషి అని రావచ్చు, లేదు అదానీ గారు తప్పు చేశారు అని శిక్ష అయినా పడవచ్చు, లేదు అంటే ఆ యుఎస్ దీంట్లో కొన్ని కూడా ఉన్నాయి, భారీ పెనాల్టీలు కడితే ఈ కేసులు ఇవన్నీ కూడా లేకుండా ఏమి చేస్తారు అనమాట. అది లీగల్గానే వీటిలో ఏదైనా జరగవచ్చు, కాకపోతే వీటన్నిటికీ కొంత టైం అనేది పట్టుద్ది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి జరుగుద్ది అనేసి అంటే, let's say అందులో అదానీ గారి ప్రాసిక్యూషన్ జరిగి ఆయన నిర్దోషి అని అనేసి వచ్చిందనుకోండి, సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఏ ఇబ్బంది ఉండదు. లేదు అందులో అదానీ గారు దోషి అని తేలింది అనుకోండి, ఆటోమేటిక్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కదా లబ్ధి పొందింది పదిహేడు వందల యాభై కోట్ల లంచాలు తీసుకొని అని అనేసి ఇక్కడ భారత ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు ప్రభుత్వాలు. లేదు అక్కడ అదానీ గారు భారీ పెనాల్టీలు కట్టేసి ఆ కేసు అనేది లేకుండా పోయిందనుకోండి, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పడిద్ది. ఏంటంటే అక్కడ ఆయన పెనాల్టీలు కట్టారు తప్పిస్తే అది కేసు లేదు అని కాదు కదా. సో అప్పుడు ఈయనే లంచాలు తీసుకున్నారు కాబట్టి ఈయన మీద అప్పుడు కేసులు పడతాయి. మరి ఇవన్నీ జరగడానికి చాలా ఏళ్ళు పట్టుద్ది కదా. అదంతా అయిందాక జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఏమీ రాదా అని అనేసి అంటే ఇంకోటి కూడా ఉంది. ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారి మీద, ఆ పూణే జిఎస్టీ వాళ్ళు ఏదో కంప్లైంట్ ఇస్తే అందులో ఆంధ్రప్రదేశ్ గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ ఏమీ లేవన్నమాట. వీళ్ళు తప్పు చేసినట్టు, అదేదో కంపెనీలు తప్పు చేసినట్టు ఏదో జిఎస్టీ కంప్లైంట్ ఉంటే దాన్ని బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారి మీద కేసు కట్టేసి అరెస్టులు ఇవన్నీ చేశారు. మీకు ఇప్పుడు ఈ యుఎస్ కోర్టు దాంట్లో ఏమనుంది క్లియర్గా మెన్షన్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారి పేరు, ఆయనకు పదిహేడు వందల యాభై కోట్ల లంచాలు ఇచ్చినట్టు. సో దీన్ని బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు కేసు పెట్టేసి ఇన్వెస్టిగేషన్ ఇదంతా చేసుకోవచ్చు అనమాట చేయాలి అంటే. అలాగే మీకు ఇక్కడ ఇంకోటి చూస్తే ఇప్పుడు యుఎస్ కోర్టు డాక్యుమెంట్లో చెప్పిందేంటి, అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళేసి మా పవర్ని ఎవరు కొనట్లేదు, మీరు కొన్నారు అంటే పదిహేడు వందల యాభై కోట్ల లంచం ఇస్తాను అని అనేసి చెప్పారు అని అనేసి అంటున్నారు. ఇది ఇంకోలాగా కూడా జరిగి ఉండొచ్చు కదా. ఏంటంటే అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళేసి మా పవర్ని కొనండి అని అనేసి అంటే నాకేంటి, నాకు పదిహేడు వందల కోట్లు ఇన్ని కోట్లు లంచం ఇస్తేనే నేను కొంటాను అని అనేసైనా అని అడిగి ఉండొచ్చు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాగైనా జరిగి ఉండొచ్చు కదా. అది ఎలాగైనా కానీ అదానీ గారు పదిహేడు వందల యాభై కోట్ల లంచం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి అని అనేది ఒకటి క్లియర్గా అది మెన్షన్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సరే ఈ కేసులు ఇవన్నీ పక్కన పెట్టండి, ఇన్ని అలిగేషన్స్ వచ్చినాయి కాబట్టి మరి కనీసం ఆ కాంట్రాక్ట్లైనా రద్దు చేస్తుందా ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అని అనేసి అంటే అది ఎవరమీ క్లియర్గా చెప్పలేము. ఎందుకంటే అవి క్యాన్సిల్ చేస్తే వచ్చే కాన్సిక్వెన్సెస్, ఆ కాంట్రాక్ట్లో ఉన్న అగ్రిమెంట్స్, ఆ క్లాజులు ఏంటి అని అనేది కూడా డీటెయిల్గా చూడాల్సి ఉంటుందండి. ఎందుకంటే మీకు ఉదాహరణకి వీళ్ళు మామూలుగా చేయరు అగ్రిమెంట్స్, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ కానీ వీళ్ళంతా. మీకు ఉదాహరణకి రాజశేఖర రెడ్డి గారిని తీసుకుంటే అప్పట్లో జలయజ్ఞం కాంట్రాక్ట్ల క్లాజులు ఎలా ఉండేవి అంటే, వాళ్ళు ఏదన్నా నాసిరకం పనులు చేసి వాళ్ళ కాంట్రాక్ట్లు క్యాన్సిల్ చేయాలి అంటే వాళ్ళకి ఎదురు ఫైన్లు కట్టాల్సిన పరిస్థితి అన్నమాట ప్రభుత్వాన్ని. మీకు ఉదాహరణకి పులిచింతల దాన్ని తీసుకుంటే ఆ కాంట్రాక్టరు ఆ తర్వాత డ్యామ్ దాన్ని మట్టి దీనికి మార్చారనమాట. అప్పుడు చూడండి అసెంబ్లీ డాక్యుమెంటే చూడండి, ఫిబ్రవరి రెండు వేల ఆరు ఆ టైంలో తెలుగుదేశం కానీ వీళ్ళందరూ వాకౌట్ చేశారు. దీని మీద సభ అంతా ఆగిపోయింది, ఇది అసెంబ్లీ డాక్యుమెంటే. ఆ తర్వాత కూడా చూస్తే రెండు వేల పది ఆ టైంలో రోసయ్య గారు దాన్ని క్యాన్సిల్ చేయాలి అని చూశారు, కానీ ఆ కాంట్రాక్ట్ని అది కుదరక అంతే కంటిన్యూ చేశారు. ఆ నాసిరకం పనులతోటి ఆ రెండు వేల పది ఆ టైంలో కూడా ఆ పులిచింతల ఆ కాపర్ డ్యామ్ కొట్టపోయింది. అయినా కానీ రోసయ్య గారు ఆ కాంట్రాక్టర్ని ఏమీ చేయలేకపోయారు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పదకొండు ఆ టైంలో కూడా ఒకసారి కొట్టకపోయింది. అప్పుడు ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేయడానికని అనేసి చూసి అది కాక కోర్టుకు వెళ్ళారు దీని మీద. ఆ కోర్టుకు వెళ్తే తిరిగి ప్రభుత్వమే ఆ కాంట్రాక్టర్కి ఫైన్ కట్టాల్సి వచ్చింది. ఫైన్ కట్టారు అదే కాంట్రాక్టర్కి. ఆయన నాసి వాళ్ళు నాసిరకం పనులు చేసి ఇవన్నీ చేసినా కానీ వాళ్ళని తీసేయతి కాలేదు ఆ జలయజ్ఞం క్లాజులు రాజశేఖర రెడ్డి పెట్టిన దానివల్ల. దాంతో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళు కోర్టులో ఓడిపోయి డబ్బులు కట్టాల్సి వచ్చింది, ఫైన్స్. సో అలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఎలా అగ్రిమెంట్లు చేసుకున్నారు, అందులో క్లాజులు ఏంటి, దాని ద్వారా వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి డీటెయిల్గా స్టడీ చేసి ప్రభుత్వాలు నిర్ణయాలు అనేవి తీసుకుంటాయి అన్నమాట. సో మొత్తంగా ఇది యుఎస్ కోర్టు క్లియర్గా మెన్షన్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్లు లంచము ఇచ్చాడు అదానీ గారు. దానివల్లనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ సెకీ ద్వారా అదానీ పవర్ కొనటానికి ఒప్పుకుంది అని అనేసి. అలాగే ఏదైతే వైసీపీ వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారో మేము సెకీ ద్వారా కొన్నాము ఆ భారత ప్రభుత్వ సంస్థ అని అనేసి, అది మిస్లీడ్ చేయటమేను. సెకీ నుంచి అని కాదు, సెకీకి ఇచ్చేది అదానీ. అది దాదాపుగా వాళ్ళు బిడ్లు విన్ అయిన తర్వాత ఏడాదిన్నర పాటు వాళ్ళ దగ్గర ఎవరూ కొనకపోతే సెకీ అదానీ వాళ్ళకి కాంట్రాక్ట్లు క్లియర్ చేయలేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో మేము కొంటాము అని చెప్పిన తర్వాతనే సెకీ అదానీకి ఓకే చేసింది అది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు అదే సెకీ నుంచి రెండు వేల పదహారులో నాలుగున్నర కొన్నారు, అదే మేము రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చేసరికి రెండున్నరకే కొన్నాము అని అనేది అది కరెక్ట్ ఆర్గ్యుమెంట్ కాదు. రెండు వేల పద్నాలుగులో అతి తక్కువ బిడ్డు వచ్చేసరికి ఆరు రూపాయలు, రెండు వేల పదహారులో వచ్చేసరికి అతి తక్కువ బిడ్డు నాలుగు రూపాయల నలభై పైసలు. సోలార్ పవర్లు అనేవి అలా తగ్గుకుంటా వస్తూ ఉంటాయి. అలాగే ఆ టైంలో మనం కొన్నప్పుడే కర్ణాటక ప్రభుత్వం కూడా సెకీ నుంచి కొంది, అప్పుడు కూడా నాలుగు రూపాయల యాభై పైసలే. అలాగే ఆ టైంలో సెకీకి విద్యుత్ ఉత్పత్తి చేసే ఇచ్చేది కూడా ఏదైతే ఇప్పుడు అలిగేషన్స్ ఉన్నాయో అదానీ అండ్ అజూరే పవర్ అవి కాదు అనమాట, వేరేవి.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారిది ఇది వచ్చేసరికి రెండు వేల ఇరవై ఒకటిలో వీళ్ళు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అదానీ పవర్ని సెకీ ద్వారా కొంటాము అని అనేసి ఓకే చేశారు. అది కూడా సెకీ సెప్టెంబర్ పదిహేనున అడిగితే సెప్టెంబర్ పదహారున ఈయన ఇమీడియట్గా ఓకే చేశాడు. అది కూడా సెప్టెంబర్ పన్నెండున అదానీ గారు ఈయన దగ్గరకు వచ్చి కలిసేసి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇస్తాను అని చెబితే మొత్తం నాలుగు రోజుల్లోనే జరిగిపోయింది అని అనేది యుఎస్ డాక్యుమెంట్ల ద్వారా క్లియర్గా మెన్షన్ చేసి ఉంచారు. అలాగే అసలు ఈ వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో బిడ్లు విన్ అయినా కానీ రెండు వేల ఇరవై చివరి దాకా ఎవరూ వీళ్ళ దగ్గర పవర్ని కొనలేదు. ఆఖరికి వీళ్ళు ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లు ఇవి పెడతామంటున్నారో గుజరాత్, రాజస్థాన్ వీటిల్లో వాళ్ళు కూడా రెండు వేల ఇరవై డిసెంబర్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకి రెండు రూపాయలకి సెకీ ద్వారా వేరే పవర్ని కొన్నారు తప్పిస్తే అదానీ పవర్ని వీటిని తీసుకోలేదన్నమాట. అది క్లియర్గా అజూరే పవర్ రెండు వేల ఇరవై డిసెంబర్లో కూడా మెన్షన్ చేసింది, మా పవర్ని సెకీ ద్వారా ఎవరూ కొనట్లేదు, అందుకే ఏడాదిన్నర అయినా కానీ ఇంకా బిడ్లు మాకు కాంట్రాక్ట్లు ఓకే కాలేదు సెకీ సైడ్ నుంచి అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే మేము కొంటాము అని అనేసి చెప్పారో ఆటోమేటిక్గా సెక్కి అదానికి ఓకే చేసిందనమాట. జగన్మోహన్ రెడ్డి గారు మేము కొంటాము అని ఈయన అగ్రిమెంట్ ఓకే చేయకపోతే సెకి అదానికి ఓకే చేయదు అనమాట.